Friends, good morning, good morning to everyone. My name is Sugunashailu from Visakhapatnam. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని దేవుడు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి హడావుడిలో ఫంక్షన్స్ అన్నీ అయిపోయి మరలా నేను మీ ముందుకు వచ్చేసాను. సో చాలా వీడియోస్ పెడుతున్నాను, చూస్తున్నారు కదా. మరి రైస్ అని, ఇడ్లీ అని, దోశ అని, వడ అని, అందులో హెవీ క్యాలరీస్ ఉంటాయని చెప్తున్నారు కదా. మరి మేము ఏం ఫుడ్ తీసుకోవాలి మేడం అని అడుగుతున్నారు. ఓకే, ఇది ఇంటర్నేషనల్ కంపెనీ, ఇది హెర్బల్ లైఫ్ షేక్ అండి. న్యూట్రిషన్ మాట. న్యూట్రిషన్ అంటే మన బాడీలో ఎన్నో కణాలు నరాలు ఉంటాయి, వాటన్నిటికీ కావాల్సిన పోషకాలు అందించడమే న్యూట్రిషన్ చేసే పని. మేము సన్నంగా ఉన్నాము, మేము హెల్దీగా ఉన్నాము, మాకెందుకు న్యూట్రిషన్ అని కొంతమంది అనుకోవచ్చు. ప్రతి ఒక్కరికి హెల్దీ బ్రేక్ఫాస్ట్ అనేది చాలా చాలా అవసరం. రేపు ఫ్యూచర్లో ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండటానికే న్యూట్రిషన్ అండి. ఓకే, సో ఇది మనకి కెమికల్ ఉండదండి, ఇది న్యాచురల్ ఫుడ్. ఇందులో మనకి విటమిన్స్ అండ్ మినరల్స్ మాత్రమే, 224 క్యాలరీస్ మాత్రమే తీసుకోవాలి. ఓకే, అవి మాత్రమే ఉంటాయి. మనం ఎక్సర్సైజ్లు జిమ్ములు చేసి అక్కడ ఖర్చు పెట్టకుండా మరలా ఇంటికి వచ్చి ఇడ్లీ వడ దోశలు తీసుకున్నాం అనుకోండి, హెవీ క్యాలరీస్ అయిపోతాయి. సో సింపుల్గా మనం దీనికి అంత టైం పెట్టవలసిన అవసరం కూడా లేదు. చక్కగా న్యూట్రిషన్ తయారు చేసుకొని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లా తీసుకున్నాం అనుకోండి, బీపీ నార్మల్లో ఉంటుంది, షుగర్ నార్మల్లో ఉంటుంది, అన్నీ కంట్రోల్లోకి వచ్చేస్తాయి ఏ హెల్త్ ప్రాబ్లం ఉన్నా. అంటే మందులు ఆహారంగా మార్చుకోకూడదండి, ఆహారాన్నే మందుగా మనం మార్చుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, అర్థమైందా? ఈరోజు హెల్దీ బ్రేక్ఫాస్ట్ గురించి చెప్పాను కదా. అలాగే ఇది ఎలా ఆర్డర్ పెట్టుకోవాలి మేడం, మీరు ఎలా మాకు పంపిస్తారు, దూరంగా ఉన్నారు కదా అని మీరు అలా ఏం డౌట్ పెట్టుకోకండి. మీ ఐడి క్రియేట్ చేయాలంటే చేస్తాము. మీరు ప్రోడక్ట్ ఆర్డర్ చేసుకునేటప్పుడు మేము ఐడి క్రియేట్ చేస్తాము. లేదు అంటే ఫోన్పే చేసినా సరే మీకు కొరియర్ చేయడం జరుగుతుంది ప్రోడక్ట్ అనేది. అలాగే జూమ్ క్లాసెస్లో 8 నుంచి 9కి ఎవ్రీడే వస్తాయండి. మీరు అందరూ రండి, వస్తే కదా మీకు అన్నీ తెలుస్తాయి. మనం ప్రతిదీ చూస్తూ ఉంటాం, వింటూ ఉంటాం, అప్పుడు మనకి మంచి ఒక ఉత్సాహం అనేది వస్తూ ఉంటుంది. చూస్తూ ఉండాలి, వింటూ ఉండాలి. అప్పుడే వాళ్ళ ఆరోగ్యం హెల్త్ రిజల్ట్స్ చెప్పేటప్పుడు మనం వింటూ ఉన్నాం అనుకోండి, మనకు కూడా సగం ఆరోగ్యం వచ్చేస్తున్నట్టే ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరి వెంటనే ఆర్డర్ కోసం నాకు కాల్ చేయండి. ఏదున్నా స్కిన్ ప్రోడక్ట్స్ కానీ ఏదున్నా సరే నేను మీకు మాట్లాడడం జరుగుతుంది. మెసేజ్ చేయండి వాట్సాప్కి. Okay friends, thank you, bye bye. See you, me Suguna Shailu.